చూసారా చూసారా పళ్ళు అయితే ఎలా కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేది మేము ఆశిస్తున్నాము. ఇవాళ అయితే మీ ముందుకు ఒక సరికొత్త పండు మీకు పరిచయం చేయబోతున్నాను. మొత్తం అయితే ఈ వీడియోలో మీకు కవర్ చేయడం జరుగుతుంది. ఈ వేసవి కాలంలో అయితే మాకు ఈ పళ్ళు అనేది చాలా ఎక్కువగా దొరుకుతుంది అనమాట. మా ప్రాంతీయ భాషలో అయితే వీటికి కెందు అంటాము. తెలుగుతో ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే తెలుగు భాషలో కూడా అడవి సపోటా అంటాం అనమాట. ఎందుకంటే అస్సం అడవి సపోటాలానే ఉంటుంది. కాకపోతే కాయ అనేది కొంచెం కాయ పరిమాణం అనేది కొంచెం చిన్నగా ఉంటుంది, అంత తేడా, అంతకు మించి ఏం లేదు. లోన గింజలు అయినా సో అలా అలాగే ఉంటుంది. లోన గింజ పరిమాణం కూడా అసలు సపోటాలానే ఉంటుంది. అందుకోసమే మేమైతే వీటికి అడవి సపోటా కూడా అని అంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ పండునైతే మీకు పరిచయం చేస్తాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అడవికి వెళ్ళి ఆ పళ్ళునైతే సేకరించుకుందాం, ఓకేనా? చాలా లాంగ్ వెళ్ళాలి. ఓకే, మనం ఇలా కిందకి వెళ్ళిపోదాం.
లొకేషన్ అయితే మంచిగా కనిపిస్తుంది. చూసారా, ఎక్కడైతే పువ్వు ఉంది ఆ పువ్వు దగ్గర వెళ్దాము. చాలా చక్కగా కనిపిస్తుంది. ఇది అయితే మృగరాజు అడవిలాగా ఉంది. ఇది అయితే చూసారా, గడ్డంతా ఎండిపోయింది. ఇలాంటి దగ్గర వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలండి, ఎందుకంటే ఇలాంటి దగ్గర ఎక్కువగా పాములు ఉంటాయి. ఇదిగో ఇక్కడైతే పువ్వు చక్కగా కనిపిస్తుంది, భలే కనిపిస్తుంది ఇక్కడైతే. చూసారా ఎంత మధురంగా ఉంది. ఒకసారి దగ్గర వెళ్దాము, దగ్గర వెళ్ళి ఇంకా చూపిస్తాను.
చూసారా పువ్వు అయితే ఎంత చక్కగా కనిపిస్తుంది, చాలా బాగుంది ఇక్కడైతే. ఇలాంటి పువ్వులే మా అడవిలో దొరుకుతుంటాయి. పిట్టలు ఎక్కువగా పిట్టలు తింటుంటాయి. పువ్వు ఎలా ఉంది, మంచి చక్కగా కనిపిస్తుంది, రెడ్ రెడ్గా ఉంది. చాలా రకాల పువ్వులు అయితే ఉంటాయి మా అడవిలోనే. పిట్టలు అయితే ఇక్కడ వచ్చి ఈ పువ్వుల్ని, అంటే లోన రసం ఉంటుంది అనుకుంటే ఇక్కడ. ఒకసారి కోద్దాం ఒకటి.
చూసారా ఎంత చక్కగా ఉంది, లోన రసం ఉందో ఏదో చూద్దాం ఒకసారి. ఓ, ఇది ఇంకా సరిగా పువ్వు అయితే పువ్వలేదు, అంత మంచిగా ఉంది అనమాట.
పళ్ళు కాస్తుందా గురు? పళ్ళు ఉందా? చెట్టు దగ్గర అయితే వచ్చాము. గురు ఎక్కుతావా? నువ్వు కూడా వచ్చే గురు, పైకి పైకి వెళ్ళిపోదాం అందరు. ఒకసారి తీద్దాం.
పళ్ళు ఉందో లేదురా
పళ్ళు అయితే ఉన్నాయి, బట్ అవి పచ్చివా లేకపోతే పండినవే తెలియట్లేదు.
చూద్దాం ఒకసారి. నేనైతే పైకి వచ్చానండి. మెల్లగా గురు, పిట్టల సౌండ్ భలే వినిపిస్తుంది గురు, కురుడు కురుడు కనేసి.
ఆ పిట్ట పిట్ట పట్టి కాల్చి తినేద్దాం.
ఇది గురు నాకు ఒకటి దొరికింది గురు,
దొరికిందా?
చూద్దాం ఎలా ఉంటుందో. మంచి మెత్తగుంది, బాగుంది,
బాగుందా?
మంచిగా పండింది గురు.
ఓకే ఓకే, మంచి పండి ఉంటే పర్లేదు, బట్
పిక్క చూడు, అడవి సపోటా అంటే అచ్చం అంటే సపోటా ఉందా, అచ్చం సపోటాలో ఉంది సేమ్ అలాగే డిటో. ఇంకా ఇక్కడ ఏం మారలేదు, ఇంకా అలానే ఉంది. నేను కూడా పైకి వస్తాను నాకు.
ఓకే చూడండి, నేను చాలా పైకి ఎక్కున్నాను, మనవాడు ఎక్కబోతున్నాడు.
ఇదో ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది లోన అయితే, చాలా బాగుంటుంది. అడవి సపోటా అంటే సపోటాలా ఉంది ఇది.
ఉన్నారు
చూసారా, ఇలాంటివి తీసుకోవాలి. అంటే ఈ పళ్ళున ఈ ఆకులు అయితే సేమ్ అచ్చం కలిసిపోయినాయి అనమాట, కనిపించట్లేదు అసలు, కనిపించట్లేదు తెలుసా.
దూరం దూరంలో ఉన్నాయి గురు, అటు అసలు మేము అందుకోలేం,
దూరం దూరం కాదు గురు, ఉన్నాయిలే ఉన్నాయి కానీ కనిపించట్లేదు, ఎందుకంటే ఆకున ఈ పండు అయితే కలిసిపోయింది అనమాట.
చాలా దూరంలో ఉన్నాయి.
తీసావా? మనం అయితే కవర్
సరే పట్టుకోరా బిర్సు, సరిగ్గా పట్టుకో.
కానీ ఎలా ఉందా తిన్నప్పుడే భారీ కూడా ఉందా?
కనబడే ఛాన్సే లేదు, బట్ దగ్గరలో కనబడొచ్చు.
మీకు ట్రై చేస్తాను చూపించడానికి.
ఈ చెట్టు అయితే చాలా కంఫర్టబుల్గా.
ఇదిగో చూసారా, ఇదిగో ఈ విధంగా ఉంటుంది చూసారా పళ్ళు. ఇది కాయ పళ్ళు మీకు అది అక్కడ మనం మామూలు ముడితే తప్ప తెలియదు అనమాట, అలా ఉంటుంది ఈ పండు. ఇంకొకటి చూపిస్తాను, ఇందులోనే ఇంకొకటి ఉంది చూసారండి. ఇదిగో ఇక్కడైతే రెండు ఉన్నాయి, ఇదిగో కనిపిస్తుందో లేదో చూసారా ఎలా ఉంది, ఈ విధంగా ఉంటుంది. ఎక్కువ కాయలేదు, తక్కువ వచ్చున్నాయి, ఎక్కువ వచ్చిండేమో తినేసారు అనుకుంటా. ఒకటి రెండు కనిపిస్తున్నాయి మాకు, అంతకు మించి ఎక్కువ లేవు అనమాట. ఇక్కడ గాలి కూడా వస్తుంది, ఇలాంటి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కటి కనిపించట్లేదు గురు, తీసుకుందాం ఇది. ఇది చూసారా లైట్గా పండింది అనమాట ఇది. ఈ పండు అయితే లైట్గా పండింది, చూడడానికి ఎలా ఉంది చూసారా, కాయలా కనిపిస్తుంది కానీ ఇది పండండి. ఇలాంటివి తీసుకోవాలి మనము. ఎందుకు ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా. ఇదిగో ఇక్కడ రెండు ఉంది, ఇది కూడా తీసుకుందాము. ఇదిగో పగిలిపోయింది పండు, ఇలా ఉంది చూసారా, పగిలిపోయింది. ఇదిగో చాలా బాగుంటుంది. ఏరా తీసేవలేదురా,
మీరా దొరకట్లేదా? అలా దిగుతున్నావు
తీసుకో. అదిగో అదిగో చూడు, అదిగో నీ పైన నీ ఎదుట ఒకటి ఉంది. అదే అలా కొమ్మ లాగా మనకు వచ్చేస్తుంది అనమాట. పండకాయ
అంటే.
పండేనా? చెట్టు అయితే చాలా పెద్దదే, కాకపోతే పండు కోయడానికి అవ్వట్లేదు.
కాయలు కనిపి కాయలు కూడా కనిపించట్లేదు.
కొమ్మలు చిన్న చిన్నవి ఉన్నాయి, కాయలు కనిపించట్లేదు, పండు కూడా కనిపించట్లేదు ఇక్కడ. చూడు మేల అది ఏ వెండిందేమో, విరిపోయేది.
రే రే వెళ్ళకరా, వద్దురా.
అలాంటి దగ్గర వెళ్ళకు, అలాంటి దగ్గర వద్దు, ఆ సాహసాలు వద్దు.
నీ నీ
చూసారా, ఇది మొత్తం తిరుగుదాం ఇప్పుడు, మొత్తం తిరిగి కోసుకుందాము. చూసారా మనం కోసిన పండు లోనైతే ఇదిగో ఇలా ఉంది, లైట్గా పసుపు కలర్లో ఉంది. ఈ పై తొక్క ఉంది కదండి, ఈ తొక్క అయితే తినకూడదు, గట్టిగా ఉంటుంది కొంచెం. గుజ్జు అయితే గట్టిగా ఉంది ఇక్కడ. బాగుంది. పిక్క చూసారండి, అస్సం సపోటా లాగానే ఉంది. సపోటా గింజలు ఉంటాయి కదా, అలానే ఉందన్నమాట. అస్సలు మారలేదన్నమాట, సేమ్ డిటో అలానే ఉంది. అందుకే వీటికి మనం అయితే అడవి సపోటా అంటాం. బాగుంది, చాలా బాగుంది. ఓకే, మనం ఇప్పుడు మొత్తం కోసేసుకుందాం. కోసిన తర్వాత ఇంకా చూద్దాము. రెండు ఉంది ఇక్కడ, ఇదిగో చూస్తారు కదా, ఇదిగో పండే అండి ఇది. ఇది కూడా పండ పండుదే. ఇదిగో
ఇక్కడ మూడు ఉంది.
చూసారా మనం ఏ విధంగా దిగుతున్నాడో. వెళ్ళడానికి వెళ్ళిపోయాడు, దిగడానికి అయితే శ్రమ పడిపోతున్నాడు.
ఇక్కడ ఉన్నారా? నువ్వు చూడలేదు.
కింద కవర్
కవర్ తీసుకురాలేదు నేను.
దాన్ని బో
ఎన్ని కోసం ఇది బయటది
గొబ్బి కూడా
చూపించు ఒకసారి. ఎలాంటి కాయల కోసం? పండు కోసవా కాయలా?
పండు పండు కోసిన
ఏది చూసారండి, ఇదిగో ఇప్పుడు కోసిన పళ్ళు అయితే ఇలా చూస్తే ఎలా కనిపిస్తుంది తెలుసా గురు? ఇది చూసారండి, ఇది అసలు దొండకాయలా కూడా కనిపిస్తుంది, అడివి సపోర్ట్ లాగా కూడా కనిపించట్లేదు, దొండకాయ ఎలా కనిపిస్తుంది ఇదైతే.
దొండకాయలనే ఇక్కడైతే ఒకటి ఉంది చూసారా, ఇది కలిసిపోయింది ఆకు దగ్గర పండు. ఇది కూడా అంటే ఇది సమ్మర్ సీజన్లోనే ఈ పండు అనేది కాస్తాయి. ఈ పండు అనేది మాకు సమ్మర్లోనే దొరుకుతుంది,
నా బాత్ దశ పోతుందిరా పండుకాయ.
వేరే సీజన్లో అయితే మాకు దొరకవు. ఉన్నాయి దగ్గర దగ్గరే ఉన్నాయి, కాకపోతే కొన్ని దూరంలో ఉన్నాయి, కొన్ని దగ్గరే ఉన్నాయి అన్నమాట. చూసారా దొండకాయ,
దొండకాయ దొండకాయ
నువ్వే నా గుండెకాయ, దొండకాయ బెండకాయ, ఇది రెండు కూడా తీసుకో. ఇంకా జేబులో వేసుకుంటున్నావా? తీద్దాం రా, ఇంకా అది ఉంచే అక్కడ. ఈ బెండకాయలు ఉంచే, బెండకాయలు కాదు దొండకాయలు.
సరేనా బీదార సందర్ పైసే జై పర్ ఫస్ట్ బార్ బో
చెట్టు అయితే చాలా పెద్దది, ఇది చిన్నది కూడా కాదు, పెద్ద చెట్టే, ఎక్కడానికి బాగుందిలే. మొత్తానికి మనం కొంత పళ్ళు అయితే సేకరించామండి, ఎక్కువ లేదు. మనం ఇప్పటి వరకు ఎంత సేకరించామో చూపిస్తాను. ఇప్పుడు మనమైతే కిందకి దిగిపోదాము. చెట్టు అయితే చాలా పెద్దది, చూసారా ఎంత లోతుగా ఉందో.
కాయ అది చిన్నది
కాయలు ఉన్నాయి, కాకపోతే అంతకు లేవు, చిన్న చిన్నవే.
ఇస్తావా?
దిగు దిగు మెల్లగా దిగురు. వీటి ఒక ఆకు అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది, చూసారా దగ్గర నుంచి చూడండి. ఇది ఫ్రెండ్స్ మనం ఇంతవరకు తీసుకున్న పళ్ళు అయితే చూసారా ఎంత చక్కగా కనిపిస్తుంది. ఈ పళ్ళును అయితే మనం ఇప్పుడు తిందాము, చాలా బాగుంటుంది. ఇది అసలు దొండకాయలానే కనిపిస్తుంది కదా, ఇది కానీ దొండకాయ కాదు. మనమైతే మనమైతే వీటికి అడవి సపోటా అంటాము. మా ప్రాంతీయ భాషలో అయితే వీటికి కెందు అంటాం అనమాట. మీ ప్రాంతంలో వీటికి ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. ఓకే తిందాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఒకటి తీద్దాము, ఎలా ఉంటుందో చూద్దాము. ఈ విధంగా ఉంది, లోన అయితే పొడి పొడిగా ఉంది ఫ్రెండ్స్, చూసారా. ఈ గింజ అసలు సపోటా పళ్ళగానే ఉంటుంది ఈ గింజ. ఒకసారి గింజ తిగురు చూసారు కదండి, ఈ గింజ కూడా సపోటా గింజలానే ఉంటుందన్నమాట. అందుకే వీటికి మనమైతే అడవి సపోటా అంటాము. మంచిగా పండు ఉంది ఇదైతే, చూసారా లోనకైతే ఇలా ఉంది, పిండి పిండిలో ఉంది అనమాట ఇది.
చూసారా, పండు అయితే మంచి పిండి పిండిలా ఉంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది, తినడానికి చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు తిందాము. ఇటు తిన్న తర్వాత ఇంకా చూపిస్తాను. చూస్తేనే తెలుస్తుంది పిండి పిండిలో కనిపిస్తుంది. చూసారు కదా, ఈ పండు అయితే ఈ విధంగా ఉంటుంది. వీటికైతే మనం అడవి సపోటా అంటాము. మీరు ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. మా ఒరియా భాషలో అయితే వీటికి కెందుపూలు అంటామండి. ఓకే ఫ్రెండ్స్, మనం చెట్టు నుంచి తీసుకున్నాం కదా అడవి సపోటా. ఆ అడవి సపోటా ఎలా ఉందనేది ఇప్పుడు తిందాము. తిన్నాక చెప్తాము ఓకేనా ఏ విధంగా ఉందనేది. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పళ్ళు అయితే. మీరు ఎప్పుడైనా ఇలాంటి పళ్ళు తిని ఒకసారి కామెంట్ చేయండి ఓకేనా. తిందాం మనం ఇప్పుడు కోసిన పళ్ళుని అయితే. చాలా మెత్తగా ఉంది ఇది అయితే,
చూసారా ఎలాగుంది?
చాలా బాగుంటుంది ఈ పండు అయితే.
చూడండి ఫ్రెండ్స్.
ఈ పైన ఈ తొక్క ఉంది కదండి, ఈ తొక్క అయితే మనం తినకూడదు. లోన గుజ్జు ఉంటుందా, ఆ గుజ్జు తినాలి. పైన లేయర్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట.
టేస్ట్ అయితే అదిరిపోయింది.
మంచిగా పండిన పళ్ళు అయితే బాగుంటుంది అనమాట. లేకపోతే ఈ గొంతు ఉందా, గొంతులో పట్టినట్టు అవుతుంది. మామూలు నార్మల్గా పండు ఉంటాయా అలాంటివి తింటే మాకు గొంతులో పట్టినట్టు ఉంటుంది. మంచిగా పండు ఉంటే వాటికి తింటే చాలా బాగుంటుంది అనమాట. అంటే అయితే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి పళ్ళు ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది అడవిలోనే ఎక్కువగా ఉంటుందండి, మామూలు ప్లే ప్లేన్స్లో ఇది ఉండవు, అడవిలోనే ఎక్కువ ఉంటాయి అన్నమాట. పండు అయితే చాలా చాలా బాగుంది, సూపర్. చూసారండి సపోటా గింజ గట్లానే ఉంది ఇది కూడా. ఇది కూడా ఆ సీజన్ అయిపోయి వచ్చింది. ఒక రెండు రోజులు పోతే మాకు కూడా ఇది దొరకవలసింది కాదు, కానీ ఒక రెండు రోజులకు ముందు వచ్చాం, అందుకోసం ఈ పళ్ళు అయితే మాకు దొరికింది. ఇంకా లేట్ అయ్యి వెళ్తే ఈ పళ్ళు కూడా ఉండేది కాదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో ఒకసారి కామెంట్ చేయండి. అడి సపోర్ట్ అంటాము, మీరేమంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం కూడా తెలియపరచండి. అదేవిధంగా చూసిన వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారనేది కూడా మేము ఆశిస్తున్నాము. ఇంకా మరి క్రొత్త వీడియో అయితే కలుద్దాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye.